హాయ్ అండి, welcome to our channel Kittu ideas and vlogs. ఇదైతే కార్తీక మాసం పౌర్ణమి రోజు తీసిన వీడియో అండి. అంటే ఈ వీడియోలో రెండు వీడియోస్ కంబైన్గా ఉంటాయి. ఎందుకంటే తనకు సంబంధించిన మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లి దుర్గా, తను మాకు కూడా బెస్ట్ ఫ్రెండ్. సో తనకి సంబంధించిన వీడియోస్ రెండు ఒకే దాంట్లో యాడ్ చేసి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇదైతే పౌర్ణమి రోజు అండి. తనకి నోము దారాలు దొరికినాయి. సో అందుకని నోము ఫస్ట్ టైం పట్టుకొని చేస్తుంది, స్టార్ట్ చేసింది ఈ సంవత్సరం అయితే. మేము వెళ్ళేసరికి నోములు అయితే అయిపోయినాయండి. 4కి పంతులు గారు వచ్చారు, అవన్నీ పూర్తి చేసేసారు. సో అయిపోయి అక్కడ నోములు. ఇంకా అక్కడి నుంచి శివాలయానికి వచ్చి 365 ఒత్తులు వెలిగించడానికి శివాలయానికి అయితే వచ్చేసారు. మేమైతే అక్కడికి వెళ్ళాము ఇంకా గుడి దగ్గరికి డైరెక్ట్గా మా ఫ్రెండ్స్ నేను. ఇంకా ఆల్రెడీ వాళ్ళు ఇక పూజ అవన్నీ చేసుకుంటూ ఉన్నారు. కాసేపు అక్కడ నుంచొని మేము అవన్నీ చూసిన తర్వాత ఇంకా ఇంటికి వచ్చేసాము అందరు కలిసి. ఇంకా మేము తెచ్చిన తాంబూలం, పసుపు కుంకుమ అవన్నీ పెట్టేసాము. ఇంకా అక్కడ పెట్టి కొన్ని ఫొటోస్ అయితే అక్కడ దిగాము. ఎందుకంటే అందరూ భోజనానికి వెయిట్ చేస్తున్నారు. ఇంకా భోజనం చేయాలి, లేట్ అయిపోతుందని చెప్పి, నైట్ టైం కదా, తొందరగా చాలా దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, అందరూ ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోవాలని చెప్పి ఎవరిని పిలవలేదండి. Only limit, only family members వరకే పిలిచారు, పిలుచుకుంది. సో ఫస్ట్ సారి కదా అని చెప్పి అది కూడా ఇంకా అట్లా పసుపు కుంకుమ అయితే మేము పెట్టేశాము. పెట్టేసి ఇంకా అందరం ఫొటోస్ అయితే దిగాము. జస్ట్ పూజకైతే లేము, ఈ ముందైతే ఫొటోస్ అయితే దిగాము బాగానే. ఇంకా అట్లా స్టార్ట్ చేసి పసుపు కుంకుమ పెట్టిన తర్వాత అక్కడే భోజనం చేసేసి ఇంకా వెంటనే వెంటనే మేము కూడా రిటర్న్ అయిపోయాము. ఇంకా ఆ రోజు తీసిన వీడియో అండి ఇది, చాలా కొంచెం ఉంది. సో షేర్ చేసుకోవడానికి కూడా పెద్ద వీడియో లేదు అని చెప్పి నేను అట్లా ఉంచేసాను. పౌర్ణమి అయిపోయి చాలా రోజులు అవుతుంది.
ద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువైయుంది. సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలంబగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్ సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు. పారిజాతవన సౌగంధాలు, సురాదినాదుల సత్సంగాలు, గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు. కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం, దేవదేవుల నివా.
ఇదైతే 7 శనివారాల వ్రతం అంటారు కదా, 7 శనివారాలు చేస్తారు. పిండి దీపాలు పెట్టి నేల భోజనాలు చేసి స్టార్ట్ చేస్తారు కదా, ఆ పూజ అయితే చేసుకుంది ఆ అమ్మాయి. ఏడో శనివారం వచ్చింది లాస్ట్ నిన్న. ఇంకా ఏడో శనివారం రోజు ఇంకా ఇవి చదివించుకొని మా నలుగురు వరకే భోజనం పెట్టి ఇంకా తాంబూలం ఇచ్చి అయితే పంపించింది. సో అందుకని ఈ వీడియో కూడా యాడ్ చేశాను దీంట్లో అయితే. అనుకోకుండా అసలు ఒక్క వారం కూడా గ్యాప్ రాకుండా కంటిన్యూగా 7 శనివారాలు జరిగిపోయినాయి. ఇంకా ఏడో శనివారం అయితే పూజ పెట్టుకొని ఇట్లా కొంచెం తాంబూలం ఇవ్వాలని చెప్పి ఇంకా ఇట్లా పెట్టుకుంది. ఇంకా అది పూజ అయితే అయిపోయింది. మేము చదవాల్సినవన్నీ మేము చదివేసాము. ఇంకా తర్వాత ఏమో ఇంకా కొంచెం ప్రసాదం, నైవేద్యం అవన్నీ పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి హారతి అయితే ఇచ్చేశారు. సో అలంకరణ అయితే ఇక్కడ దేవుడి దగ్గర అలంకరణ మాత్రం చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే చాలా నిండుగా ఉంటుంది, చాలా ఎక్కువ పూలతో డెకరేషన్ అయితే ఎప్పుడు బాగా కుదురుతుంది. దేవుడి దగ్గర మాత్రం అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది. మీకు ఎలా అనిపించింది?
లలిత శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ. శ్రీలలిత శివజ్యోతి సర్వకామద జగముల చిరునగములు పరిపాలించే జనని, అనయము మమ కనికరమున కాపాడే జనని, మనసే నీ వశమై స్మరణే జీవనమై, మనసే నీ వశమై స్మరణే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తలుపుల కలల జ్యోతుల కర్పూర హారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళ హారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద.
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శాసనపరై మదాచార్య పురోగమై సర్వేశ పురే రాజాయే శత్రుసాయాస్తు మంగళం. వెంకటరమణ గోవింద గోవింద, అనాథరక్షక గోవింద గోవింద, గోవింద గోవింద,
అడుగడుగు దండాలవాడ లక్ష్మీ వెంకటరమణ గోవింద
గోవింద.
ఇంకా అందరం ఇలా దండం పెట్టుకొని బయటికి అయితే వెళ్ళిపోయాము. ఎవరికి వాళ్ళని దండం పెట్టుకుని, అది చిన్న రూము. సో అక్కడి నుంచి లోపల నైవేద్యం పెట్టిన తర్వాత ఇంకా అందరం దండం పెట్టుకొని బయట కొంచెం సేపు వెయిట్ చేసి మళ్ళీ లోపలికి వచ్చి ఇంకా అప్పుడు భోజనాలు అయితే చేసాము. ఇంకా భోజనాలు చేసి అయితే ఇంటికైతే రిటర్న్ అయిపోయాము.